మరొకటి చూసిన, ఇది చూసినాక అసలు నాకు అసలు ఏంది అంటే ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అనేది పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ చూసిన తర్వాత అసలు నిజంగా కూడా పాసిబుల్లా ఇది అనిపించింది. ఏంది అంటే దీంట్లోని అంశం నాలుగు వందలు ప్రతిరోజు జాతీయ ఉపాధి హామీ కూలీలతో సహా దేశవ్యాప్తంగా కార్మికులందరికీ జాతీయ రోజువారీ కనీస వేతనం, కనీస వేతనం అంటే దీన్ని ఏమంటారంటే వీళ్ళ భాషలో అయితే శ్రామిక న్యాయం అన్నారు. శ్రామిక శక్తి అంటే శ్రమకు తగ్గ వేతనం అనేది మనం చిన్నప్పుడు చదువుకుంటా ఉంటాం, పాఠ్య పుస్తకాలలో చదువుకుంటాం. ఇక ఇక్కడ దారుణం ఏంటంటే ప్రతిరోజు నాలుగు వందలు అయితే పన్నెండు వేల రూపాయలు ఇక్కడనే వస్తున్నాయి. అంటే ఉపాధి పని చేసుకొని అయినా మనం బతకొచ్చు. ప్రతిరోజు నాలుగు వందలు వీళ్ళు ఇచ్చిన కార్డే, ఇది నాది కాదు, నా స్వతహస్తాలతో నేను తయారు చేసింది కాదు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా కూడా ప్రచారం చేస్తున్నప్పుడు అప్పుడు వారి కార్యకర్తల చేతులలో దొరికిన ఈ పత్రం, ఈ యొక్క ఆరు గ్యారంటీల కార్డు అనేది చూపెడుతూ ప్రచారం చేస్తారు. కాంగ్రెస్ గ్యారంటీ అంటే నాలుగు వందలు. ఒక్కసారి మీరు ఆలోచించండి, పన్నెండు వేల రూపాయలు శ్రామిక శక్తి కింద వీళ్ళు ఇస్తా అంటారు. చదువుకున్న యువతకి ఏమని చెప్పిళ్ళు, లక్ష రూపాయల జీతం అని వేతనం అని చెప్పిళ్ళు మొదటి కింద. అంటే లక్ష అంటే మీరు ఎట్లా క్యాలిక్యులేట్ చేసినా కూడా దాదాపుగా ఓ తొమ్మిది వేల పైచిలకు పడుతుంది అనుకుంటా, బహుశా తొమ్మిది వేల పైచిలకు జీతం జీతం వస్తుంది అనుకుంటా నెలకు. అంటే ఇక్కడ మీరు యువత అందరికీ చదువుకున్న వాళ్ళకేమో తొమ్మిది వేలు, నీకు చదవచ్చినా రాకున్నా కూడా ఉపాధి హామీ కూలీలతో సహా ఏంది అంటే పని చేస్తే పన్నెండు వేల రూపాయలు నెలకు వస్తాయి. అంటే చదువుకొని వేస్ట్, ఉపాధి కూలీ పోయినా కూడా పన్నెండు వేలు వస్తాయి. సో ఈ పన్నెండు వేలు ఏ ప్రాతిపదికన ఏ బేస్ మీద ఇస్తారు అనేది మొదటి అంశం. ఇక దీనితో పాటు రుణమాఫీ, రుణమాఫీలు ఏమని పెట్టిలు, రుణమాఫీ మరియు స్వామినాథన్ కమిషన్ ఫార్ములా ఆధారంగా కనీస మద్దతు ధర ఎంఎస్పికి చట్టపరమైన హోదా, రైతు న్యాయం. వీళ్ళు ఇందులో ఏం పెట్టారండి తెలంగాణ ప్రజలారా అంటే రైతు న్యాయం అంటూ ఒక ప్రధానమైన అంశాన్ని పెట్టిలు. దీన్ని చూసిన తర్వాత రైతు అనే వ్యక్తి నేను చెప్తున్న అన్నం తినుడు కాదు, కారప్పొడి బుక్కచ్చి కర్ర పట్టుకొని వచ్చి అంటాడు. నా భాషలో అయితే, తెలంగాణ నాటు భాషలో అయితే ఇదే పదం వాడతారు. ఇక దీన్ని జర్నలిజం భాషలో ఏం వాడతారంటే రైతుకు ఆగ్రహాన్ని తెప్పించే అంశం అంటారు. ఇక రాజకీయ నాయకుని భాషలో ఏంటంటే రైతు దగ్గరికి పోతే మనల్ని ఊరు ఊరి పొలిమేర దాకా రానియర్రా, పొలిమేరల నుంచి అటే పంపిస్తారు అంటారు. ఇక మీరు ఈ యొక్క అంశం ఇదేంది, కనీస మద్దతు ధర ఎంఎస్పి అని చెప్పారు, రైతుకు న్యాయం. ఈ దీంట్లో చెప్పిన అక్షరాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, వినడానికి చదవడానికి చాలా అద్భుతంగానే. అమలుకు మాత్రం నాకు తెలిసి హుస్సేన్ సాగర్ దగ్గర పోయి, గీనే మీ సెక్రటరియట్ ముంగట పోయి హుస్సేన్ సాగర్ దగ్గర పోయి కళ్ళతో చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఈ నీళ్ళన్నింటినీ కూడా చాలా బాగున్నాయి, ఇవి తాగొచ్చు అని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేసి ఇవి తాగొచ్చు మనం అన్నట్టుగా చెప్తున్నారు. ఆ మురికి నీళ్ళని పట్టుకొని తాగితే మంచిగానే ఉంటాం ఆరోగ్యకరంగా అన్నట్టుగా ఈ హామీలను చూపెట్టి ఏంది అంటే మన సావు మనమే తెచ్చుకున్నట్టు ఉన్నది అంటున్నారు.
చాలామంది రాజకీయ విశ్లేషకులు. నేనేమంటున్నానంటే ఇక్కడ రైతులకు సంబంధించి న్యాయం చేస్తాను. నువ్వు ఐదు వందల బోనస్ ఓన్లీ సన్నాల సన్నవడ్లకే ఇస్తా అని చెప్పినావా? మేనిఫెస్టోలో చెప్పలే కదా. నువ్వేం చెప్పినావు? అందరికీ న్యాయం, రైతు న్యాయం చేస్తా అని చెప్పినావు. దీనికి కనీస మద్దతు ధర అని చెప్పినావు. ఏంది? స్వామినాథన్ కమిషన్ ఫార్ములా ఆధారంగా మద్దతు ధర. నీ ఐదు వందల బోనస్ ఇవ్వమనే కదా రైతులు రోడ్డెక్కి పంచాయతీ పెడుతున్న పరిస్థితి. దాని పంచాయతీ ఏడిపోయింది అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం కన్నీళ్లతోని రోడ్ల మీదకి వచ్చి వడ్లుగొను నాయనా అని కాళ్ళు మొక్కుతూ ఆ ఇప్పుడు వర్షాలతో ఇబ్బందులు పడుతూ అనేక చోట్ల కూడా కన్నీరు మున్నీరు అవుతున్న వారికి ఏం సమాధానం చెప్పలేకపోయింది. అంటే ఇంకొక రకమైన భారీ మోసం జరిగింది. ఇక జనగణ, ప్రతి వ్యక్తి ప్రతి వర్గం యొక్క సామాజిక మరియు ఆర్థిక సమానత్వం కోసం కులగణన సామాజిక న్యాయం. ఇక కులం కులం అనేది ఒక గజ్జి. ఆ గజ్జితోని ఎట్లున్నదంటే రాజకీయ నాయకులు ఎక్కడికి వెళ్ళినా కూడా పలానా గొల్ల కురుమలకు సంబంధించి ఏది బీరన్న ఆలయం కట్టిస్తాం, లేకపోతే యాదవులకు సంబంధించి పలానా గుడి కట్టిస్తాం, లేకపోతే పలానా చాకలి కుటుంబానికి సంబంధించి ఇస్త్రీ పెట్టెలో లేకపోతే ఇది ఇస్తాం, లేకపోతే ఇంకొక అడుగు ముంగడికేస్తే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వారి యొక్క లోన్లు ఇప్పిస్తాం పది లక్షల వరకు, లేకపోతే బీసీలకు సంబంధించి వాళ్ళు ఉండే వర్గాల ఆర్థిగా ఒక లక్ష రూపాయలు ఇస్తాం. ఇట్లా రకరకాలుగా కూడా మోసాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరోజు సర్వే అని ఒకటి చేసిండు. దాని అది దాన్ని ఆధారంగా కూడా దీంతో పాటు ఇప్పుడు జనగణ అంటే వర్గం మొత్తం ఏంది అంటే ప్రతి వ్యక్తి యొక్క ప్రతి వర్గం యొక్క సామాజిక ఆర్థికంగా మొత్తం అన్ని అన్ని రకాలుగా కూడా చేస్తా అని చెప్పారు. ఇది ఎప్పుడు చేస్తారు వీళ్ళు? ఇది ఒక అంశం. ఇక దీంతో పాటుగా ఇక రాసిర్రండి, యువ న్యాయం కానుండి మొదలు పెడితే నారీ న్యాయం, రైతు న్యాయం, ఆ శ్రామిక న్యాయం, సామాజిక న్యాయం అంటూ ఇలా రాసుకొచ్చారు. ఇందులో ఇప్పుడు మీకు చదివి వినబెడతా. ఇక మీరు కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వం మీరే నిర్ణయించుకోరు. రైట్, ఒకసారి చూడండి. ఫస్ట్ యువ న్యాయం కింద చదువుతున్న ఖచ్చితమైన మొదటి ఉద్యోగం, చదువుకున్న యువత సంవత్సరానికి లక్ష శిక్షణాభృతి సాధ సాధికారత ఇస్తారట వీళ్ళు. మొదటిగా ఎవరైతే చదువుకుంటారో వాళ్లకు సంవత్సరానికి లక్ష శిక్షణాభృతి సహకారం చేస్తారు, సాధికారత అందిస్తారట. మోసం చూడుర్రి. ఉద్యోగ నియామక భరోసా, ముప్పై లక్షల కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు, జాబు క్యాలెండర్ ప్రకారం అన్ని ఖాళీలు భర్తీ చేస్తాం. అవును, మందికి పుట్టిన కొడుకు మన కొడుకే అన్నట్టు మొన్నటి వరకు ఏం చేసిండు మన సారు? గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను పట్టుకొని మేమే ఇచ్చినామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇదొక అంశం అయితే ఇంకొకటి, పేపర్ లీక్ నుండి విముక్తి, పేపర్ లీక్ నిరోధించడానికి కఠిన విధానాలతో చట్ట రూపకల్పన చేస్తా అని చెప్పారు. వీళ్ళు ఏం చేస్తారు? గత ప్రభుత్వానికి సంబంధించి టీఎస్పీఎస్సీ దగ్గర గగ్గోలు పెట్టి ఏ ఇట్లా తొడలు కొట్టి మిస్సాలు తిప్పి ఎగిరి దునికి డాన్సులు చేసేళ్ళు కదా, ఏమైపోయింది? టీఎస్పీఎస్సీ చైర్మన్ అందులో ఉన్న సభ్యులను పేపర్ లీకేజీకి సంబంధించిన వ్యవస్థ ఏడిపోయింది, దాని గురించి లేదు. ఇక గిగ్ ఎకనామిక్లో సామాజిక భద్రత, గిగ్ వర్కర్లకు మెరుగైన వర్క్ కండిషన్తో పాటు సమా సంపూర్ణ సామాజిక భద్రత, యువ క్రాంతి, యువ యువత కోసం ఐదు వేల కోట్లతో కొత్త స్టార్టప్ ఫండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇంత దారుణంగా యువతను మోసం చేస్తూ ఉంటే మనం మాట్లాడం.
M L C member of legislative council పట్టభద్రుల ఉప ఎన్నిక జరుగుతుంది వరంగల్, నల్గొండ, ఖమ్మానికి సంబంధించి. ఆలోచించుకోవాలి మీరు. నీతి, న్యాయం, నిజాయితీ వీళ్ళు ఇచ్చిన దాంట్లో ఉన్నాయా లేదా ఒకటి. ఇక రెండోది, ఇక నారి అంటే నా ఇంటి ఆడబిడ్డలకు, నా తెలంగాణ అంతా నా కుటుంబం, నా ఆడబిడ్డలకు మన సార్ చెప్పింది మహాలక్ష్మి, ప్రతి పేద కుటుంబానికి ఒక మహిళకు ప్రతి ఏడాది లక్ష సాయం. ఎట్లా చేస్తావురా నాయన? ఏ ప్రపోజల్ అంటే నీ దగ్గర ఒక ఉందా అంటే ఒక స్పష్టమైన గైడ్లైన్స్తో ఎట్లా చేయాలి, ఏం కథ అనేది ఉన్నదా? ఏమీ లేదు కదా నీ దగ్గర. ప్రభుత్వ ఉద్యోగుల్లోకి ఇస్తావా, IT ఉద్యోగం ఏది లేదు. సగం జనాభా సంపూర్ణ హక్కులు. కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కొత్త ఉద్యోగాలలో యాభై శాతం మహిళా రిజర్వేషన్ అట. ఇక్కడ ఇక్కడ దిక్కు దివానా లేదంటే ఇంకో కథ. గడ లాకప్ డెత్ జరిగింది, దాని గురించి లేదు. మహిళా భద్రత ఉద్యోగం పక్కన పెట్టు, నీ రిజర్వేషన్ పక్కన పెట్టు. గా భువనగిరిలో ఇద్దరు చిన్నాళ్ళు ఆ ఏంది సంపిపడేసారు, నా భాషలో చెప్పాలంటే అదే జరిగిందని వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తారు. దాని గురించి సీఎం పరామర్శ లేదు. ఇక దీంట్లో చెప్తున్నా మహిళా శక్తి గౌరవం, ఆశ, మధ్యాహ్న భోజనం మరియు అంగన్వాడీ వర్కర్లకు అధిక జీవితం, కేంద్ర ప్రభుత్వ సహకార రెట్టింపు. మొన్నటిదాకా ధర్నా చేసిళ్ళు, జీతాలు ఇవ్వమని లొల్లి లొల్లి చేసిళ్ళు. ఇక దీంతో పాటు అధికార మైత్రి, మహిళలకు చట్టపరమైన హక్కులు మరియు ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసేందుకు ప్రతి గ్రామంలో ఒక అధికార మైత్రి నియామకం. మహిళలకు చట్టపరమైన హక్కులా? నువ్వు ఐదు రాసేది మహిళలకు చట్టపరమైన హక్కులా? సిగ్గుపోతుంది దీన్ని చదివితే. నా మహిళలకు లాకప్ డెత్ జరిగితే అన్యాయం జరుగుతలేదు, చిన్నపిల్లలకు భద్రత లేదు, మళ్ళీ దీని గురించి భద్రత గురించి రాస్తావు నువ్వు, హక్కుల గురించి. Savitribai Phule hostel, working women's కోసం హాస్టల్ రెట్టింపు. ఉన్న హాస్టల్లే దిక్కు దివానా లేదు, డోర్లు లేవు, బాత్రూమ్ లేవు, నువ్వు చెప్తున్నావు. ఇక రైతు న్యాయం, ఇక రైతు న్యాయం ఇవన్నీ చదివినాయి కదా, ఇది వీళ్ళు ఇచ్చిన అంశం అండి. ఇక దీంతో పాటుగా